Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి M D Ayurveda doctor C H Swetha ma'am. So మేడంతో ఈరోజు మనం ఎందుకున్నామంటే ఉమెన్స్లో infertility ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అయ్యాయి. సరే, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎందుకు అవుతున్నాయి, పిల్లలు ఎందుకు పుట్టడం లేదు, ఈ కారణాలు తెలుసుకుంటూ మనం పిల్లలు పుట్టడానికి ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్లు ఉన్నాయి, ఏమన్నా హోమ్ రెమెడీస్ ఉన్నాయి, ఈ విషయాలన్నీ మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మహిళల్లో మెయిన్గా అంటే పెళ్ళయిన తర్వాత మహిళలు ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం అని చెప్పాలి. ఇండియాలో మేడం ఒకప్పుడు మన హైదరాబాద్లో చూసుకుంటే ఇన్ఫెర్టిలిటీ సెంటర్స్ ఒక నాలుగు ఉన్నాయి మేడం. ఇప్పుడు గల్లీకి ఒక రెండు ఉన్నాయి. సో అంటే మహిళలకి ఇంత ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అవుతున్నాయి, ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా, లేకపోతే ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది ఇన్ఫెర్టిలిటీకి?
బర్నింగ్ ఇష్యూయే అది. infertility అనేది చాలా మంది ఫేస్ చేస్తుంది. అంటే ఏంటంటే పెళ్ళైన ఒక వన్ టూ ఇయర్స్ వరకు ఓకే, కామ్ కామనే అదేంటి మనం పిల్లలు పుట్టకపోవడం, ట్రై చేయడం ఇదంతా. బట్ ఎవరైతే five six years seven eight ఇయర్స్గా కూడా పిల్లలు లేని వాళ్ళు ఇట్లాగా జరుగుతుంది. చాలామంది హాస్పిటల్స్ చుట్టూ కూడా తిరుగుతున్నారు.
Okay ma'am.
First మనం దీని గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇన్ఫర్టిలిటీకి రావడానికి రీజన్స్ ఏంటి, పిల్లలు పుట్టకపోవడానికి రీజన్స్ ఏంటి ఆలోచిస్తే కనుక దీనికి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
Okay
first male and female ఇద్దరిని తీసుకోవాలి. అదేంటి మేల్లో కనుక శుక్రకణాలు తక్కువ ఉండడం, స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడము, ఆర్ స్పర్మ్ కౌంట్ బాగున్నా సరే వాటి మొటిలిటీ అంటాం, స్పర్మ్ కదలాలన్నమాట.
okay ma'am.
So ఆ కదిలే శక్తి తక్కువ ఉండడం, ఆర్ కదిలే శక్తి కరెక్ట్గా ఉన్నా సరే ఒక స్పర్మ్కి ఒక పార్ట్స్ ఉంటాయన్నమాట, బా స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్లో కొన్ని స్ట్రక్చర్స్ మిస్ అవ్వడం, Body head tile ఇట్లాగా స్ట్రక్చర్ ఉంటుంది ఒక స్పర్మ్కి.
Okay ma'am. ఓకే.
ఆ స్పర్మ్లో స్ట్రక్చర్ సరిగ్గా లేకపోవడం, మాల్ ఫంక్షన్ ఉండడం వల్ల ఇలాంటి జెంట్స్లో ఎక్కువ చూసే ఇష్యూస్ అనమాట. అప్పుడు ఫీమేల్ కరెక్ట్గా ఉన్న ఫీమేల్ సిస్టమ్, రిప్రొడక్టివ్ సిస్టమ్, గర్భాశయం కానీ అండాశయాలు అవన్నీ కరెక్ట్గా ఉన్నా సరే మేల్లో కనుక ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక కన్సీవ్ అవ్వరు.
అంటే ఇద్దరిని కన్సిడర్ చేసుకోవాలంటే మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరిని కన్సిడర్ చేసుకొని పిల్లలు పుట్టకపోవడానికి కారణాలు తెలుసుకోవాలి.
ఇద్దరిని ఖచ్చితంగా కన్సిడర్ ఇద్దరిని కన్సిడర్ చేసుకోవాలి. ఇది వరకు అంటే ఎక్కువగా ఉమెన్ మీద చెప్పేవాళ్ళు, బట్ మే మేల్కి వచ్చేటప్పటికి ఇప్పుడు పెరుగుతున్న లైఫ్ స్టైల్లో స్మోకింగ్ హ్యాబిట్ కానీ, ఎక్కువ ఆల్కహాల్ ఇంటేక్, ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల, తీసుకునే ఫుడ్ వల్ల కూడా మేల్ infertility అనేది చాలా ఎక్కువైంది.
Okay ma'am.
So కాబట్టి ఎంతసేపు ఫిమేల్ని ట్రీట్ చేసినా సక్సెస్ అవ్వరు మేల్లో కనుక ఇష్యూ ఉంటే కనుక.
Okay ma'am.
So కాబట్టి ఫస్ట్ ఇద్దరిని పిలిచి మాట్లాడాలి, ఇద్దరికి చూడాలి ఎవరిది ఇష్యూ ఫస్ట్, ఎవరు జరుగుతుంది, తప్పేం లేదు, ఎవరి ప్రాబ్లం ఉంటే వాళ్ళది సాల్వ్ చేసుకోవాలి.
Okay. Okay ma'am.
అంతేగాని ఒకరిని పెట్టి మెయిల్ అక్కడ ఇక్కడ తిరిగి నాకేం ప్రాబ్లం లేదు అంటే ఎప్పటికే సక్సెస్ అవ్వదు.
Okay ma'am.
So కాబట్టి అది క్లియర్ చేసుకోవాలి. ఇంకోటి ఫిమేల్ దగ్గరికి వస్తే కనుక ఎక్కువగా చూసేది ఏంటంటే కనుక ఆహ్, చిన్న ఏజ్‌లో నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఏంటంటే గనుక ఎయిటీన్ ఇయర్స్ మెచ్యూర్ అయిన ఒక టూ టు త్రీ ఇయర్స్ తర్వాత నుంచి పీసీఓడీస్ అనే ప్రాబ్లమ్ ఎక్కువ స్టార్ట్ అవుతుంది. ఆహ్, సో పీసీఓడీస్ ఏంటంటే గనక రెగ్యులర్‌గా పీరియడ్స్ రాకపోవడం, ఆహ్, పీరియడ్ వచ్చినా తక్కువగా బ్లీడింగ్ అవ్వడం, ఆర్ ఆహ్, ఇంకా చెప్పాలంటే స్పాటింగ్ అంటాం అనమాట.
Okay.
చాలా తక్కువ స్కాంటీ బ్లీడింగ్ అవ్వడం.
Okay.
ఇట్లాంటి కండిషన్స్. దానివల్ల ఏంటంటే పీసీఓడీస్‌లో మెయిన్ ఇష్యూ ఏంటంటే ఎగ్ ఏదైతే ఎగ్ రిలీజ్ అవ్వాలో అది ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం.
Okay.
So ఇది మ- ఇది ఇష్యూ యాక్చువల్లీ పీసీఓడీస్‌లో జరుగుతుంది. ఆహ్, ఇంకా పీసీఓడీస్ ఇంకా ఏంటి అంటే కనుక పీసీఓడీస్‌లో మనం చూసేది సిమ్టమ్స్ ప్రకారము ఎక్కువ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
Okay.
Unwanted hair, hirsutism అంటాము. అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఎక్కువ అవ్వడం, మూడ్ స్వింగ్స్ బాగా ఎక్కువ ఉండడం, వెయిట్ పుట్ ఆన్ అవ్వడం, ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అవుతుంటారు.
ఓకే. Okay.
సో ఇది యాక్చువల్లీ పీసీఓడీస్లో మనం రెగ్యులర్గా చూసేది ప్రాబ్లమ్స్.
హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్లనే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి మేడం?
ఇదంతా ఏంటంటే మొత్తం ఇంటర్లింక్.
ఓకే.
మనకేంటంటే మనం తీసుకున్న ఫుడ్ కానీ మనం తీసుకున్న లైఫ్ స్టైల్ వల్ల హార్మోనల్ డిస్టర్బెన్స్ జరుగుతుంది. హార్మోనల్ డిస్టర్బెన్స్ నుంచి నీకు పీసీఓడి కరెక్ట్గా చెప్పాలి అంటే సిస్ట్ అన్నమాట.
ఓకే.
మన లోపల ఉన్న ఓవంలో ఓవరీస్లో సిస్ట్ బుడగలు ఫామ్ అవ్వడం, దానివల్ల ఏమవుతుంది ఏంటంటే ఓవరీ బల్జ్ అవుతుంది, స్వెల్లింగ్ వస్తుంది.
ఓకే. నీటి బుడగల్లాగా. Okay ma'am.
So దాని నుంచి మనకు రిలీజ్ అవ్వాల్సిన ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం, దీనివల్ల ఏంటంటే అది చిన్న ఏజ్లోనే స్టార్ట్ అవుతుంది. తర్వాత అయినా కరెక్ట్ చేసుకోకపోవడం వల్ల, మ్యారేజ్ అయిన తర్వాత కూడా కరెక్ట్ చేసుకోకపోవడం వల్ల మనకి ఏంటంటే infertility, పిల్లలు పుట్టకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
Okay ma'am.
ఇంకోటి ఏంటంటే ట్యూబల్ బ్లాక్స్ అని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఈ ఓవరీస్ గురించి మాట్లాడాము, యూట్రస్ ఉంటుంది, గర్భాశయం ఉంటుంది. ఈ ఓవరీస్కి గర్భాశయానికి మధ్యన కనెక్షన్ ఒకటి ఉంటుంది, పైప్స్, ట్యూబ్స్ అన్నమాట.
Okay.
ఇటొక ట్యూబ్ ఇటొక ట్యూబ్ ఉంటుంది. ఆ ట్యూబ్లో బ్లాకేజెస్ ఏమన్నా ఉన్నా కూడా మీకు ఓవం రిలీజ్ అయినా కరెక్ట్గా వచ్చి అక్కడ ఇంప్లాంట్ అవ్వడానికి కానీ దీనికి ఛాన్సెస్ తక్కువ అనమాట.
Okay.
So కాబట్టి ట్యూబల్ బ్లాక్స్ ఏమన్నా ఉన్నా సరే, కొందరికి రిపీటెడ్ అబార్షన్స్ అవుతుంటాయి. సరిగ్గా అబార్ట్ అయిన మెటీరియల్స్ ఏవైతే లోపల ఉన్నాయో అవి సరిగ్గా క్లీన్ అవ్వకపోవడం, ఆర్ అక్కడ ఉండిపోవడం, స్టక్ అవ్వడం, ఇట్లాంటి కండిషన్స్లో కూడా ట్యూబల్ బ్లాక్స్ ఎక్కువ ఉంటాయి.
Okay.
దాంట్లో కూడా ఏంటంటే ఇంకా సరిగ్గా ఇంప్లాంట్ అవ్వకపోవడం, ఓవము స్పర్మ్ సరిగ్గా కలవకపోవడం, దీనివల్ల కూడా మనకి infertility అనేది ఎక్కువ పెరుగుతుంది.
ఈ ప్రాబ్లమ్స్, ఈ పీసీఓడి కానివ్వండి, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానివ్వండి, అవ్వకుండా ఉండాలంటే ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా? ఒకవేళ వచ్చిన వాళ్ళకి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా?
పీసీఓడీస్ అంటే మెయిన్గా it's a life style disorder అనమాట. మనం లైఫ్లో తీసుకున్న చేంజెస్ వల్ల, అది ఫుడ్ అవ్వచ్చు, మన యాక్టివిటీస్ అవ్వచ్చు, అండ్ నిద్ర, టెన్షన్, స్ట్రెస్, ఇవి సరిగ్గా లేకపోవడం వల్ల పీసీఓడీస్ అనేది హార్మోనల్ డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ జరుగుతుంది.
Okay ma'am.
అంటే ఏంటంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవడం, నెక్స్ట్ ఎక్కువ కార్బోనేటెడ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ తాగడం వల్ల, అండ్ ఎక్కువ చీజ్ కన్సంప్షన్, ఎక్కువ బటర్, అంటే అవసరం మించి బటర్ మంచిదే, వెన్న అనేది మంచిదే, కానీ అవసరంకి మించి ఇంట్లోది కాకుండా మనం బయట నుంచి తెచ్చుకుని వాడుతున్న వెన్న ఏదైతే ఉందో దాని వల్ల కూడా ఈ చీజ్ కన్సంప్షన్ వీటి వల్ల, ఈ మైదా ప్రాసెస్డ్ ఫుడ్స్ వల్ల ఎక్కువగా పీసీఓడీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
Okay ma'am.
And ఇంకోటి ఏంటంటే మనకి డైలీ ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి బాడీకి, ఖచ్చితంగా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. కానీ ఈ షెడ్యూల్ పరిగెత్తే షెడ్యూల్లో ఏం చేస్తున్నామంటే తింటున్నాము, వర్క్కి వెళ్తున్నాం, వస్తున్నాం, పడుకుంటున్నాం. ఆ పొడు దానివల్ల కూడా యాక్టివిటీ లేకపోవడం వల్ల బాడీకి పీసీఓడీస్ ఎక్కువ రావడం.
Okay ma'am.
ఇంకోటి ఏంటంటే స్ట్రెస్ ఇండ్యూస్డ్, ఏంటంటే నిద్ర సరిగ్గా పోకపోవడం, ఎక్కువ టెన్షన్ తీసుకున్నప్పుడు. ఇప్పుడు కొంత కొంత పేషెంట్స్లో ఎలా ఉంటుందంటే, మేడం పీరియడ్ ఒక్కొక్కసారి బాగానే వస్తున్నాయి, ఒక్కొక్కసారి మిస్ అయిపోతున్నాయి, సరిగ్గా రావట్లేదు అంటారు. ఎందుకు అంటే ఆ టైంలో వాళ్ళు కరెక్ట్గా అసెస్ చేసుకుంటే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కూడా మళ్ళీ హార్మోనల్ డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఆ హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల కూడా ఇట్లాగా పీసీఓడీస్ రావడం.
Okay.
ఇంకోటి ఏంటంటే అండర్ నరిష్మెంట్. అంటే ఇప్పుడు మనం ఇదంతా మాట్లాడుకుంది ఓవర్ నరిష్మెంట్, ఇర్రెగ్యులర్ ఫుడ్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఎక్కువ ఒబేసిటీ వచ్చిన వాళ్ళు అండర్ నరిష్మెంట్ అని ఉంటారు, సన్నగానే ఉంటారు కానీ వాళ్ళకి పీసీఓడీస్ ఉన్నాయండి. ఎందుకంటే నరిష్మెంట్ సరిగ్గా ప్రాపర్ నరిష్మెంట్ లేని వాళ్ళకి కూడా ఇష్యూస్ ఉన్నాయి. సో ఇవి ఖచ్చితంగా కరెక్ట్ చేసుకోవాలి. ఇవి కరెక్ట్ చేసుకుంటే కనుక ఇన్ నార్మల్ డైలీ ప్రాక్టీస్లో కూడా అవి తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఈ పీసీఓడికి కానివ్వండి, infertility అంటే పీసీఓడి వస్తే ఆటోమేటిక్గా పిల్లలు పుట్టడం చాలా కష్టం అవుతుంది. సో దీనికి ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా?
హోమ్ రెమెడీస్ అంటే మీరు రెగ్యులర్గా పీసీఓడీస్ పేషెంట్స్ ఏం ఏం చేయొచ్చు అంటే మనకి మెంతులు అందరికీ అవైలబిలిటీలో ఉంటే మెంతులు దొరుకుతూ ఉంటాయి కదా, అవి నైట్ టైమ్ సోక్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ లెగ్గానే ఎంటీ స్టమక్లో ఒక గ్లాస్ ఫిల్టర్ చేసేసుకుని ఆ Glass water కనుక డైలీ వాళ్ళు డైలీ ప్రాక్టీస్ లాగా ఉంటే ఇంట్లో ఎలా కాఫీ తాగుతారో అట్లాగే పొద్దున్నే లెగ్గానే ఇది తీసుకోవడం వల్ల మేజర్ చేంజెస్ అయితే ఉన్నాయి.
Okay. Okay.
ఎందుకంటే it is a prove proven thing.
Okay ma'am. Okay.
ఎందుకంటే మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిస్తుంది, ఇట్లాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఈ పీసీఓడీస్ ఇట్లాంటి కండిషన్స్లో కనుక ఇవి తీసుకుంటే కనుక దీని రిలేటెడ్ పీసీఓడి రిలేటెడ్ ఏమైనా ఇష్యూ వల్ల infertility వస్తుంటే కనుక ఇవన్నీ తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
మేడం, ఆయుర్వేదిక్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి infertility కి?
ఆయుర్వేదిక్లో ఏంటంటే మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు ఇన్ఫర్టిలిటీకి ట్యూబల్ బ్లాక్స్ అయి ఉండొచ్చు, పీసీఓడీస్ అయి ఉండొచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయి. సో రిపీటెడ్ అబార్షన్స్ అవ్వచ్చు, ఇట్లాంటివన్నీ కండిషన్స్లో డి పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఉత్తరవస్తి అనేది మెయిన్గా ట్యూబల్ బ్లాక్స్ కండిషన్స్లో అంటే ఏంటంటే త్రూ యుటిరస్ కొన్ని ఇంజెక్షన్ ఇంజెక్షన్స్ అంటే మెడిసిన్ ఎక్కిస్తాం అనమాట. సో దానివల్ల మనకి ట్యూబల్ బ్లాక్స్ ఏమైనా ఉన్నా క్లియర్ అవుతాయి. సో దానివల్ల ఏమన్నా క్లియర్ అయిన తర్వాత వాళ్ళు కలిసిన దాని ప్రకారం మళ్ళీ పిల్లలు ఫర్టిలిటీ అవ్వడం కానీ ఇవి జరుగుతూ ఉంటాయి.
Okay ma'am.
And at the same time ఆయుర్వేదిక్లో విద్ధ కర్మ అనే ప్రొసీజర్స్ ఉన్నాయి.
Okay ma'am.
ఇవి ఏంటంటే మన బాడీలో కొన్ని మర్మాస్ అని కొన్ని వన్ నాట్ ఎయిట్ మర్మాస్ అని ఉంటాయి.
ఓకే.
సో ఆ మర్మాస్లో ఈ infertility కి తగ్గిన మర్మాస్ కొన్ని ఉన్నాయి.
Okay.
వాటిని కనుక మనం స్టిమ్యులేట్ చేస్తే, ఆయుర్వేదిక్లో స్టిమ్యులేషన్ ప్రొసీజర్స్ ఉన్నాయి, అవి రెగ్యులర్ స్టిమ్యులేట్ చేస్తే కనుక చాలా కేసెస్లో ఈ కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ చాలా మోర్ ఉన్నాయన్నమాట. సో, అలాంటి మంచి మంచి ప్రొసీజర్స్ ఆయుర్వేదిక్‌లో ఉన్నాయి.
నిజంగా మేడం, ఈరోజు infertility గురించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మన ప్రేక్షకుల కోసం. Thank you ma'am.